హలో ఫ్రెండ్స్, ఈసారి ఆషాఢ మాసానికి మా ఇంటి గోరింటాకు చెట్టు కథ మీతో అయితే షేర్ చేసుకుంటానండి. ఈలోపు మీరు సబ్స్క్రైబ్ చేసి గోరింటాకు లైక్ అయితే కొట్టేయండి. చూస్తున్నారు కదా, ఫైనల్గా ఆకు తెంపుకున్నాను. సో మేము విత్తనాలు వేసిన కొమ్మ పెట్టిన చెట్టు అనేది బతికేది కాదు. ఒకసారి వర్షాకాలంలో అదే చెట్టు మొలిచిందనమాట. దాన్ని మేము రీప్లేస్మెంట్ చేసాము. చూస్తున్నారు కదా, చెట్టు అయితే చాలా పెద్దగా అయింది. ఈ చెట్టు నాటి ఒక ఫోర్ ఇయర్స్ అయి ఉంటుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చెట్టుకు బాగా ఇత్తనాలు పడ్డాయి. ఈసారి ఆషాఢ మాసంలో జనాలు బాగా కోసుకెళ్లారంట ఆకును. నేను ఇంటికి ఆషాఢ మాసం చివరిలో వెళ్ళాను. ఈ లోపల ఆకంతా అయిపోయింది. నేను వెతికి వెతికి ఫైనల్గా నాకు కావాల్సినంత క్వాంటిటీ అయితే కోసుకొని దాంట్లో కాసింత చింతపండు నీళ్ళు వేసి చేతికైతే పెట్టేసుకున్నానండి. నేను మ్యాక్సిమం ఆషాఢ మాసం చివరిలో పెట్టుకుంటానన్నమాట. సో శ్రావణ మాసానికి కూడా ఉంటుంది. మీరు ఎలా పెట్టుకుంటారు, ఎప్పుడు పెట్టుకుంటారు కామెంట్ చేయండి.